శ్రీ బాలాజీ ఎస్టేట్స్ కన్స్ట్రక్షన్స్ ఆధ్వర్యంలో డ్రీమ్ ప్రాజెక్ట్ ఉన్నటువంటి విల్లాస్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి మనం విల్లాస్ యొక్క స్పెషాలిటీ ఏంటి, విల్లాస్ నుండి ప్రత్యేకతలు ఏంటి, ముఖ్యంగా ఈ విల్లాస్ ద్వారా KHAMMAM జిల్లా ప్రజలకి మొట్టమొదటిసారిగా పరిచయం అయ్యేటువంటి ఒక కీలకమైనటువంటి అంశాలకు సంబంధించి మనం చైర్మన్ వత్సవాయి రవి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ని అడిగి అసలు ఈ ప్రాజెక్ట్ యొక్క కీలకమైన అంశాలు ఏంటో మనం ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ ప్రాజెక్ట్కి సంబంధించి ఈ విల్లాకి సంబంధించి మీరు డోరు ప్రారంభంలో లాక్ ఎలా ఉంటుంది, డిజిటల్ లాక్ అంటే ఏంది, దాని ప్రత్యేకత ఏందో చెప్పారు. ఇంకా ఇక్కడ చూస్తా ఉంటే లిఫ్ట్ కనపడుతుంది, అంటే సింగిల్ హౌస్ కూడా లిఫ్ట్ రావడం అనేది ఇది ఒక కొత్త కనపడతా ఉంది. ఇక్కడ కిచెన్ కానీ ఈ బెడ్రూమ్ కానీ అంతా డిఫరెంట్ గా అంటే చాలా విశాలంగా కనపడతా ఉంది. దీని ప్రత్యేకత ఏంటి చెప్పండి ఒకసారి.
ఇక్కడ ఈరోజు డూప్లెక్స్ విల్లాలకున్న మైనస్ ఏంటంటే లిఫ్ట్ ప్రొవిజన్ లేకుండా మాస్టర్ బెడ్రూమ్స్ పైన ఉంటాయి. దానివల్ల ప్రతిసారి రోజు 10-20 సార్లు ఎక్కడం వల్ల లేడీస్ ఇబ్బంది పడిపోవడం వల్ల దానివల్ల పైకి ఆదరణ తగ్గింది. దానికోసం మేము లోపల లిఫ్ట్ సిస్టమ్ తీసుకొచ్చాం.
ఓకే,
లిఫ్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళింది, టెర్రస్ మీద కూడా వెళ్ళింది. టెర్రస్ మీద బట్టలు వేసుకున్నా కూడా, పైన గార్డెనింగ్ చేసుకున్నా కూడా టెర్రస్ మీద కూడా మనం లిఫ్ట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది అనమాట.
రెండు స్టెప్పులు కూడా ఉంది. ఓకే ఓకే, ప్రతి విల్లాకి.
ప్రతి విల్లాకి కూడా లిఫ్ట్ ఉంటుంది.
ఓకే ఓకే,
అలాగనే ఈ విశాలమైన కిచెను, దానికి సంబంధించిన డైనింగు, ఇది చాలా చాలా విశాల చాలా స్పేసెస్గా
అంతా సిద్ధంగా ఉంది, చాలా సిద్ధంగా ఉంది, విశాలంగా ఉంది.
దీన్ని డిజైన్ చేయడం జరిగింది అనమాట. అలానే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఇది డైనింగ్, కిచెన్ విశాలంగా ఉంది.
ఇది యూనిఫామా సార్ ఇదంతా? Right right.
Customer choice
మెట్లు కూడా చాలా కలర్ఫుల్ గా ఒక హై క్వాలిఫైడ్ గ్రానైట్ తో చేసినట్టు కనపడతా ఉంది.
మొత్తం కూడా లెపత్రా గ్రానైట్ అండి. లెదర్ ఫినిషింగ్ వస్తుంది అన్నమాట.
దీని పేరే సార్?
ఇది లెపత్రా అంటారండి, లెదర్ గ్రానైట్ అనమాట.
ఆహా, ఓకే ఓకే. జారటం అలాంటిది కూడా ఉండదు దీనికి, ఒకవేళ వృద్ధులు ఉన్నా ఏమన్నా చిన్నపిల్లలు ఉన్నా.
ఉండదు ఉండదు. అవును.
ఓకే, సూపర్ సూపర్.
ఇక్కడికి వచ్చరికి ఇది సిట్అవుట్ అండి.
నిజంగా ఇది డ్రీమ్ ప్రాజెక్టే.
ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం.
ఓకే,
ఇది చాలా విశాలంగా ఇచ్చామండి మాస్టర్ బెడ్రూమ్.
సూపర్.
చాలా అద్భుతంగా ఉంటుంది. మనిషి రిలాక్స్ అయ్యేది ఇక్కడేనండి. పద్దాకా ఎన్ని టెన్షన్ల నుంచి వచ్చినా
అవును అవును, ప్రశాంతంగా నిద్ర పట్టాలి.
ఇది చాలా విశాలంగా బెడ్రూమ్, విశాలంగా డైనింగ్, స్టడీ టేబుల్స్.
ఇదంతా కూడా చాలా చాలా కొత్తగా వెరైటీగా లగ్జరీగా చేశారు నిజంగా.
సార్
ఇదంతా ఎక్కడి నుంచి తెచ్చారు సార్? ఇదంతా ఇంపోర్ట్ అయినా ఇదంతా ఏమన్నా మీరు సొంతంగా చేయించారా?
లేదు సార్, మేము చేయించాము, ఇక్కడ చేయించాం. నిజంగా సార్,
ఆహా, అంటే స్పెషల్గా పిలిపించారా?
కస్టమర్కి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇంటీరియర్ చేపిస్తామండి.
ఓకే, అంటే ఈ బెడ్రూమ్ కొలత ఎంత ఉంటుంది సార్ అంచనా ఇది?
ఇది 21-12 అండి.
ఆహా, చాలా విశాలంగా ఉంది.
చాలా స్పేస్ అనమాట.
అవసరమైతే కంప్యూటర్ వర్క్ కూడా ఏమైనా చేసుకున్నా కూడా చేసుకోవచ్చు.
డ్రెస్సింగ్ రూమ్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఆఫీస్ వర్క్ చేసుకోవడానికి ఇదనమాట.
డ్రెస్సింగ్ రూమా సార్ ఇది? అవును
స్టడీ టేబుల్,
అవును, స్టడీ టేబుల్ లాగా.
పింక్ షేర్ ఉంది ఇక్కడ తీసుకొచ్చాను.
ఇదేంటి సార్?
Area, dry area, ఈ 5 స్టార్ హోటల్ టైప్లో చేశాను అనమాట.
ఓ అవునవునవును, ఎగ్జాక్ట్లీ. రెండు ప్లేస్, రెండు పార్ట్లు చేశారు.
అవును.
సూపర్.
నార్త్ ఈస్ట్లో వచ్చేది పూజా గది, చాలా విశాలంగా పూజా గది కూడా 100% వాస్తులు ఇచ్చాను దీన్ని.
Okay, super. Okay okay,
అలాగే ఇక్కడికి వస్తే ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి.
చెప్పండి. ఇక్కడ మనం హాల్లో కూర్చోవడానికి కూడా ఇక్కడ విశాలంగా ఉంది చాలా.
విశాలంగా ప్లేస్ ఉంది. ఇది kids bedroom,
Okay okay okay.
Kids bed వాటికి ఎడాచుడు ఆ టబ్బు పెట్టుకున్నంత విశాలంగా ఇచ్చాం దాన్ని. అలాగే వాళ్ళు స్టడీ చేయరు, స్టడీ టేబుల్ ఇది.
కిడ్స్కి సంబంధించింది,
<laughs>
చైర్స్ కూడా
ప్రతిదీ కూడా ఇది వాళ్ళ కిడ్స్ డ్రెస్సింగ్ రూమ్, టాయిలెట్, అది టబ్బు పెట్టుకున్నంత విశాలమైనది పిల్లలకి టబ్బు
వాళ్ళ కింద ప్లేస్ కింద ఇచ్చారు చైల్డ్ తగ్గట్టుగా. ఇదంతా కూడా మీరు సొంతంగా చేయించారు? ఇది కూడా మెటీరియల్ ఎవ్రీథింగ్ మీరు సొంతంగా మీరు కోరి.
చేయించింది సార్. అంటే ఇంటీరియర్ దాంట్లోకి వచ్చింది సార్, అదంతా ఇంటీరియర్ దాంట్లోకి వచ్చింది.
ఓకే ఓకే,
ఇది రిలాక్స్నెస్ కోసం బాల్కనీ సార్,
రిలాక్స్ అంటే ఇది.
Relaxness balcony. మేము ఫస్ట్ ఫ్లోర్లో
ఓకే, కూర్చోండి.
కూడా మనం గార్డెనింగ్ చేయడం జరిగింది అనమాట.
ఓకే,
ఇది చూస్తే ఎంత కూడా మొక్కలు, నేను చెప్పాను కదా మనిషికి 300 మొక్కలు వస్తాయని, 100% వస్తాయి.
అవునవునవును.
ఎక్కడ ఏ కొద్ది ప్లేస్ కూడా మేము వేస్ట్ చేయలేదు అనమాట.
ఇంకా అసలు ఈ ప్రాజెక్టు ఇంకా దీంట్లో ఉన్న ఇప్పుడు ఇవన్నీ మీరు చూపించిన అంశాలు కానివ్వండి, లేకపోతే ఈ గ్రీనరీ కానివ్వండి, పార్క్ కానివ్వండి, ఇంకా క్లబ్ హౌస్ కానివ్వండి, ఏదైతే పంచతంత్ర అటువంటి ఒక అవన్నీ కూడా సరికొత్తగా మీరు పరిచయం చేస్తున్నారు. ఇప్పుడు ఈ విల్లాసు ఇంకా వాళ్ళు కోరుకున్న విధంగా, ఇంకా వాళ్ళు కోరుకున్న డిజైన్స్ మార్చాలంటే ఎంతకాలం మీ దగ్గర వాళ్ళు అంటే అగ్రిమెంట్ ఉండాలి?
అసలు బయట డిజైన్ మార్చడం లేదండి. తర్వాత ఇంకో స్టేర్ వేసుకోవాలంటే మినిమం 5 years తర్వాత అనమాట.
5 years వరకు మీ కంట్రోల్లో ఉంటుంది ఏదైనా నిర్మాణం.
మా కంట్రోల్లో 3 years మేము ఉంటామంటే తర్వాత కమిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అంటే దీంతో పాటు ఇందులో కార్పస్ ఫండ్ అనేది కలెక్ట్ చేస్తున్నాం సార్.
ఓకే,
కార్పస్ ఫండ్ SFTకి 35 రూపాయలు కలెక్ట్ చేస్తాం.
ఆహా,
అవి నియర్ బై 2 crores funding ఉంటుంది.
ఓకే.
ఈ కమ్యూనిటీ పేరు మీద, సొసైటీ పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అకౌంట్లో పెడతాం.
అంటే సామూహికంగా అందరికి సంబంధించిన అమౌంట్ కాబట్టి
అందరి అమౌంట్ వచ్చి వాటితో ఏం చేస్తామంటే వాటి మీద వచ్చే ఇంట్రెస్ట్తోని ముగ్గురు ఎంప్లాయీస్ని పెడతాం. వాళ్ళ కార్పొరేటరు, ఒకళ్ళు ప్లంబరు, ఇంకొకటి ఎలక్ట్రీషియను.
ఈ ఫండ్కి సంబంధించిన
వాళ్ళు ఆ వచ్చిన ఇంట్రెస్ట్తోని శాలరీ ఇచ్చుకుంటారు.
శాలరీస్
ఫ్రీ మెయింటెనెన్స్ అంటే మన ఇంట్లో, మీ ఇంట్లో ట్యాప్ పోయింది, ట్యాప్ కొనకు రాకుండా కొనుక్కొచ్చి ఇస్తే ఫ్రీగా సర్వీస్ చేసి పెడతారు.
మనం ప్రతి నెల అమౌంట్ వేసుకోకుండా
లైఫ్ టైం మెయింటెనెన్స్ అనమాట. వీళ్ళు ప్లంబింగ్, ఎలక్ట్రీషియను, కార్పెంటర్ ముగ్గురు.
ఆ ముగ్గురు ఎంప్లాయీస్ అంటే ఇక్కడ విల్లా కొన్న వాళ్ళకి ప్రతి నెల వాళ్ళకి భారం కాకూడదని ఒకేసారి ఎట్ ఏ టైం.
బాగా కాదండి, మన ఇంట్లో ట్యాప్ పోయింది, ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా పోతూనే ఉంటాయి పాత పడ్డాక.
అవును, ఏదో
పోయినప్పుడు వాళ్ళు ఎతికి పట్టుకోవడం కష్టం వాళ్ళకి. వాడు వస్తే 1000 రూపాయలు లేదు పోరు.
అవును అవునవును.
ఏ ఒక్కరు వచ్చిన ప్లంబర్ వచ్చినా ఎలక్ట్రీషియన్ వచ్చినా
అందులో ఇందులో రావడం కూడా అవకాశం లేదు, అదో పాయింట్. మళ్ళీ ఇందులో లోపలికి ఎంట్రన్స్ కూడా లేదు ఎవరికి పడితే వాళ్ళకి.
దొరకటానికి అవునవును అది తెలుసుకోవచ్చు. అయినా సరే కష్టం వాళ్ళకి దొరకరు. ఎందుకంటే అందరూ ఎంప్లాయీస్ జీవితాల్లో వాళ్ళు ఉంటారు. అలాంటి వాటి కోసం అందుబాటులో పెడుతున్నాం మనం free service, life time service అనమాట
ఇవన్నీ చెప్పినప్పుడు కస్టమర్స్ నుంచి మీకు ఎలాంటి రెస్పాన్స్? ఎందుకంటే ఇదంతా వింటని కొత్తగా ఉంది కదా, చాలా అంటే చాలా హైలైట్గా ఉంది కదా మొత్తం చూస్తే.
సార్.
వాళ్ళంతా మీరు ఏమన్నా మిమ్మల్ని అభినందిస్తున్నారా? సార్ ఇంత డేరుగా ఎట్లా ముందు పోనంటున్నారు, ఎలా ఉంది మీ రెస్పాన్స్ వాళ్ళ నుంచి?
చాలా అద్భుతంగా ఉందండి. వాళ్ళు అంత అద్భుతంగా ఉంది కాబట్టి ఇంకా మేము ఎంత స్పీడ్గా చేస్తున్నాం ఈ ప్రాజెక్ట్ని. చెప్పిన వాళ్ళు, సైట్ విజిట్ చేసిన వాళ్ళు ఇది బాగలేదు ఒక మైనస్ చెప్పమన్నా చెప్పలేకపోతే ఏముంది సార్ ఎంత అద్భుతంగా ఉంటుంది, ఇది మన ఖమ్మమేనా అని ఫీల్లో ఉన్నారు.
అవును.
ఒక మాట చెప్పలేదు సార్. ఈ కమ్యూనిటీలో 185 విల్లాస్ ఉంటాయి సార్. 185 కుటుంబాలు మాత్రమే ఉంటాయి.
ఫస్ట్ ప్రాజెక్ట్ మనది 185.
185. ఈ 185 కుటుంబాలను చూసి KHAMMAM లో ఉన్న ప్రజలు మొత్తం ఈర్ష్యపడాలి, మిగతా వాళ్ళు ఈర్ష్యపడాలి.
సంతోషపడాలా ఈర్ష్యపడాలా?
ఎందుకంటే వాళ్ళు బయట 5-6 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నా సరే వాళ్ళకి ఇటువంటి అమ్యూనిటీస్ ఎవరికి దొరకవు అనమాట.
ఎందుకు తిరగటి ఎందుకు పదం? మనకి ఇంత సౌకర్యం లేదేందని ఈర్ష్యపడాలా?
100%.
వాళ్ళు కూడా ఇలాంటిది కోరుకోవాలలాగా మీరు చేస్తున్నారు.
100%.
సరే, తర్వాత ఇప్పుడు ఇదంతా భారంగా ఉండబోతుందా కొనే వాళ్ళకి? అంటే సరిపోని రేట్లలో ఉందా? ఎలా ఉంది రేటు విషయంలో మీకు రెస్పాన్స్?
ప్రజెంట్ అయితే మేము ప్రీ లాంచింగ్ ఆఫర్లో ఉన్నాము, స్టార్టింగ్ దశలో ఉన్న నెల అయింది కాబట్టి మేము మార్కెట్లోకి వచ్చి ఇప్పుడైతే మేము KHAMMAM లో అపార్ట్మెంట్ రేటుకే ఇస్తున్నాం. ఇన్ని ఎమ్యూనిటీస్తోని, ఎమ్యూనిటీస్ కూడా ఎటువంటి ఛార్జ్ చేయట్లేదు, అపార్ట్మెంట్ రేటుకే ఇస్తున్నాం.
వాస్తవంగా అపార్ట్మెంట్ రేట్లానే.
KHAMMAM లో అపార్ట్మెంట్ రేట్ ఎంత ఉందో అదే రేటుకి మేము వాళ్ళకి ఇస్తున్నాం. మా ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి దీన్ని చాలా గొప్పగా డిజైన్ చేసి వాళ్ళకి అందిస్తున్నాం. ఇది మేము మా 12 సంవత్సరాలు మమ్మల్ని ఆదరించిన KHAMMAM జిల్లా ప్రజలకి మేము ఇస్తున్న ఒక గిఫ్ట్ కింద దీన్ని మేము భావిస్తున్నాం.
ఎందుకంటే మీకు కొన్ని వేల సంఖ్యలో మీకు కస్టమర్లు ఉన్నారు. మిమ్మల్ని నమ్ముకొని మేము మీ దగ్గర ప్లాట్లు కొనుక్కొని ఇండ్లు కట్టుకొని వాళ్ళ సొంత ఇంటి కల నెరవేర్చుకున్న చాలా మంది కొన్ని వేలల్లో ఉన్నారు మీకు.
అవును,
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వైపు వాళ్ళ వాళ్ళ ఆశగా ఇటు కూడా చూస్తున్నారు ఏమన్నా అందులో ఉన్న వాళ్ళు?
వస్తున్నారు సార్. మాకు రెగ్యులర్ కస్టమర్స్ ఎక్కువ. వాళ్ళు కొంచెం భారం అయింది అనుకున్న వాళ్ళు నెక్స్ట్ టైం ప్రాజెక్ట్లో చూద్దాం సార్, మీరైతే కావాలని వాళ్ళే స్వచ్ఛందంగా వాళ్ళ రిలేషన్స్ని, ఫ్రెండ్స్ని మాకు రిఫర్ చేస్తుంటారు.
ఇంకా మీకు దీనికి సంబంధించి మీకు ఏమన్నా మనసు అంటే గాయపడేలాగా ఎవరన్నా మిమ్మల్ని ఇది ఇట్లా ఏమన్నా నెగిటివ్ థాట్స్ ఏమన్నా చెప్పి మీకు ఏమన్నా చెప్పిన సందర్భం ఏమన్నా ఉందా? ఏ విధంగానైనా?
మిగతా వాటిలో చెప్పారు కానీ ఈ ప్రాజెక్ట్లో చెప్పలేకపోతున్నారు సార్. మిగతా టైంలో కొంతమంది విమర్శించే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. వాటిలో విమర్శలతో విమర్శకుల నోట్ల గురించి కూడా ప్రశంసలు పొందుతున్నాం. డైరెక్ట్ విమర్శించిన నోట్ల నుంచి కూడా మేము ప్రశంసలు పొందుతున్నాం.
విమర్శల నోట్లో కూడా
అదే మాకు చాలా గొప్ప బహుమతిగా స్వీకరిస్తున్నాం. మా ముందన పైన బయట అయినా పొగుడుతున్నారు, ఎదురంగా వచ్చి పొగడలేకపోయినా.
<laughs> వాళ్ళు భరించ. ఓకే, ఇప్పుడు విజయోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు మీరు దీని మీద ఈ వేడుక?
బాలాజీ ఎస్టేట్స్కి విజయాలు కొత్త కాదండి. మేము మా బాట ఎప్పుడు విజయాలతోనే ఉంటుంది.
అంతే
దీన్ని సపరేట్ ఉత్సవాలు చేసుకోవాల్సిన అవసరం. మేము ప్రతిరోజు పండగ లెక్కనే ఉంటాం. మేము మా టీం ఎప్పుడు కూడా ఒక పండగ వాతావరణంలోనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ రోజు కూడా సరదాగా మధ్యాహ్నం మీటింగ్ పెట్టుకున్నాం, మంచి బిర్యానీ వచ్చి కూర్చున్నాం ఇక్కడ.
అంతే.
ఎప్పుడు అనిపిస్తే అప్పుడే. ఇది నా కుటుంబం సార్.
ఎంప్లాయీస్ చైర్మన్ కాదు ఇక్కడ, కుటుంబం, ఫ్యామిలీ.
లేదు సార్, లేదు లేదు, నేను
వాళ్ళ ఇంటి పేరే పెట్టుకున్నారు బాలాజీ అని.
అంతే, అందరూ ఎవరు బాలాజీ రవి, బాలాజీ నారాయణ గారు, బాలాజీ ఈశ్వర్, బాలాజీ ప్రశాంత్ ఇట్నే వెళ్తారు. నన్ను కూడా బాలాజీ రవి అంటారు.
అంతే, మీ ఇంటి పేరు కూడా మారింది.
వత్సవాయి రవి చాలా తక్కువ మంది వెళ్తారు.
సో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని KHAMMAM జిల్లా ప్రజలకు అందిస్తున్నట్టే వత్సవాయి రవి గారి కళ ఏదైతే సౌధంగా చెప్పుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్ట్ విల్లాస్ ఏదైతే ఉన్నాయో, వారి ఏదైతే కొలాబరేషన్తో ఉన్నటువంటి ఆ కంపెనీతో కలిసి, గ్రాండియర్ కంపెనీతో కలిసి వేస్తున్న ప్రతి అడుగు విజయం వైపు నడవాలని, వారు వేస్తున్న ప్రతి ఆశయం కూడా, వారు ఆలోచించిన ప్రతి ఆశయం కూడా నిజంగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
గ్రాండియర్.
ఎందుకంటే ఆయన యొక్క ఆశయం చాలా ఉన్నతమైంది, చాలా పవిత్రమైంది. ఆయన ఆశయం కూడా చాలా బలమైంది, చాలా దృఢమైంది. ఎందుకు అంటే ఆయన సాధించిన విజయాలే దానికి గీటురాయి. ఆయన ఒక వ్యక్తిగా మొదలై కేవలం ముగ్గురితో ప్రారంభించిన ఈ ప్రస్థానం ఈరోజు కొన్ని వేల మందిగా కొన్ని జిల్లాలకు విస్తరించిన ఈ ప్రస్థానం బాలాజీ ఎస్టేట్స్ రాబో రోజుల్లో KHAMMAM జిల్లాలో ఒక దిగ్గజ సంస్థగా, అట్లాగే అనేక మందికి ఒక విలువైనటువంటి ఒక కమ్యూనిటీని అందించేటువంటి విల్లాస్ అందించేటువంటి మరికొత్త పెద్ద అది పెద్ద వ్యవస్థగా విస్తరించాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, KERATAMNEWS, KHAMMAM నుంచి.